కొడంగల్ నియోజకవర్గం లగచర్ల గ్రామంలో ఫార్మా కంపెనీ ఏర్పాటు కోసం అధికారులు భూమి సేకరిస్తున్న క్రమంలో రాజకీయ దురుద్దేశంతో కేటీఆర్ మాజీ ఎమ్మెల్యే సహకారంతో అధికారులపై దాడి చేయడాన్ని MLA Revuri Prakash Reddy తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వ నిర్ణయాల మేరకు పనిచేస్తున్న అధికారులకు వివిధ పద్ధతుల ద్వారా నిరసనలు తెలియజేయడం రాజ్యాంగం కల్పించిన హక్కు అన్నారు. ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయడానికే ప్రతిపక్షాలు రాజకీయ దురుద్దేశంతో రౌడీలు, గూండాలుగా ప్రవర్తించి అధికారులపై దాడికి పాల్పడ్డాన్ని ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు.
అనేది ఇది చాలా అప్రజాస్వామ్యం. ప్రభుత్వ అధికారులు వాళ్ళ ఆలోచనతోటి కాకుండా ప్రభుత్వ నిర్ణయాల మేరకు పనిచేస్తుంటారు. కానీ ఒక రౌడీలాగా, గుండాలాగా ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్టపాలు చేయడమే కాకుండా ఈ ప్రభుత్వాన్ని దించేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఏది అయితే కేటీఆర్, చంద్రశేఖరరావు కుటుంబం వాళ్ళు కుట్రపూరితంగా ఆలోచనతో అధికారులపై దాడి చేయాలని ప్రతి